ఇప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్తో మీ ముందుకైతే వచ్చాను. సో విద్యార్థులు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న విద్యా దీవెనకి సంబంధించి డబ్బులు అయితే రాబోతున్నాయి అనమాట. సో ఇప్పుడే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు దీనికి సంబంధించి కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఎప్పుడు నిధులు విడుదల చేయబోతున్నారు ఏంటి అయితే ఫుల్ డీటెయిల్స్ అయితే ఇచ్చారనమాట. సో ఒక పక్కన jagananna vidya deevena vasathi deevena కోసం చాలా రోజుల నుంచి అయితే విద్యార్థులు అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. సో ఇప్పుడు వారందరికీ కూడా ముఖ్యంగా ముందు jagananna vidya deevena అయితే ఇవ్వబోతున్నారన్నమాట. గతంలో ఇంకా వసతి దీవెన అయితే మనకి ప్రజెంట్ కొంతవరకు పెండింగ్లో పెట్టారు. సో ఇప్పుడు విద్యా దీవెనకు సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. దానికి సంబంధించి ఇప్పుడు మనం చూస్తున్నాం. ఫిబ్రవరి 29వ తారీఖున, అవును ఫిబ్రవరి 29వ తారీఖున దీనికి సంబంధించిన నిధులు అయితే విడుదల చేస్తున్నారన్నమాట జగన్ గారు. సో బటన్ నొక్కి నేరుగా విద్యార్థుల తల్లుల ఖాతాలో ఉమ్మడి ఖాతా ఏదైతే ఉందో ఆ ఉమ్మడి ఖాతాలోకి అయితే జాయింట్ అకౌంట్లోకి డబ్బులు అయితే విడుదల అవుతాయన్నమాట. మొత్తంగా జగనన్న విద్యా దీవెనకు సంబంధించి ఈ నిధుల్ని విడుదల చేస్తున్నట్టు అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఫిబ్రవరి 29వ తారీఖున ఈ డబ్బులు అయితే రావడం జరుగుతుంది. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.